హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నా మరదలి ప్రేమ కోసం ఎపిసోడ్ ట్వంటీ నైన్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. స్టోరీ రైటింగ్ కావాలి అనుకున్న వాళ్ళు రైట్ సైడ్ పైన సీసీ అనే ఆప్షన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుని చదువుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. నాన్సీ, రక్ష ఎందుకు ఇలా ప్రవర్తిస్తుందో నాకు తెలియదు. నాన్సీ చూపులకు ఇబ్బంది పడుతూ తన గురించి ఏమనుకుంటుందో అన్న అభద్రతా భావంతో చాలా ఇబ్బంది పడుతూ మాట్లాడుతున్నాడు రాఖీ. రాఖీ తెలుగులో మాట్లాడినా అక్కడ సిచ్యువేషన్ని అర్థం చేసుకుంది Nancy. I believe in you అన్నయ్యగాడు అంది నాన్సీ. Thank you అన్నాడు రాఖీ. అప్పు రా, ఇప్పుడు లోపలికి రా పిలిచాడు రాఖీ. చేతులు కట్టేసి మత్తులో ఏదేదో మాట్లాడుతున్న రక్షాని చూశాడు అప్పు. రాఖీ చెప్పకపోయినా రక్ష ఎలాంటి పరిస్థితుల్లో ఉందో అర్థం చేసుకున్నాడు. ఒరేయ్, నువ్వు చెప్పింది నిజమేరా. రక్షాకి హాస్పిటల్లో నార్మల్ ట్రీట్మెంట్ జరగలేదు. తనని ఏదో చేశారు. ఖచ్చితంగా దీని వెనకాల ఆ అవినాష్ ఉండే ఉంటాడు అన్నాడు అప్పు. అప్పుడే రాఖీ ఫోన్ పదే పదే మోగుతోంది. కాల్ లిస్ట్ చెక్ చేశాడు రాఖీ. సార్, ఇక్కడ ఎవరో ఒకతను ఆఫీస్లోకి ఎలవ్ చెయ్యమని గోల చేస్తున్నాడు. రక్షా మేడంతో మాట్లాడాలని అర్జెంట్ అని అంటున్నాడు. ఎంత చెప్పినా వినకుండా నానా రాద్ధాంతం చేస్తున్నాడు. అతని వివరాలు అడుగుతుంటే చెప్పట్లేదు. వాచ్మ్యాన్ కాల్ చేశాడు. అతని ఫోటో ఒక్కసారి వెంటనే తీసి వాట్సాప్కి పంపించు. అవినాషే అయ్యి ఉంటాడని అనుకుంటూ చెప్పాడు రాఖీ. తన అనుమానాన్ని నిజం చేస్తూ వాచ్మెన్ అవినాష్ ఫోటో తీసి పంపించాడు. చూడండి, అతనిని ఎట్టి పరిస్థితుల్లో ఆఫీసులోకి వదలొద్దు. మీటింగ్ అయ్యాక మేడం వచ్చి కలుస్తారని చెప్పండి. మెయిన్ ఆఫీస్ నుంచి బాస్ వచ్చారని చెప్పండి. ఎవరిని లోపలికి ఎలవు లేదని క్లియర్గా చెప్పి అక్కడ నుంచి పంపించేసేయండి. ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ మేనేజ్ చేయండి. నేను ఇప్పుడే అక్కడికి పోలీసుల్ని పంపిస్తాను చాలా సీరియస్గా చెప్పాడు రాఖీ. ఏంట్రా, అవినాషేనా అడిగాడు అప్పు. అవునరా, మెయిన్ బ్రాంచ్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి నానా గొడవ చేస్తున్నాడు. వాడికి రక్ష అక్కడ లేదని తెలిస్తే వెంటనే మళ్ళీ తనని వెతుక్కుంటూ ఇక్కడికి వస్తాడు. తనని హాస్పిటల్కి తీసుకువెళ్తున్నట్లు డ్రామా ప్లే చేసి మళ్ళీ అదే హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. ట్రీట్మెంట్ కూడా నార్మల్ ట్రీట్మెంట్ ఇవ్వరు. తన మీద ఏదో ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారని నాకు అనిపిస్తోంది. రక్షాని సేవ్ చేయాలి అంటూ పోలీస్ స్టేషన్కి కాల్ చేస్తున్నాడు రాఖీ. వాచ్మెన్ని కొట్టినంత పని చేశాడు అవినాష్. ఒక్క తోపు తోసి లోపలికి వెళ్ళడానికి ట్రై చేస్తున్నాడు.
ఎవరితోరా ఫోన్లో మాట్లాడావు? నా ఫోటో ఎందుకు తీసావురా? నీ వెనుక ఎవరు గైడెన్స్ ఇస్తున్నారు? నన్ను లోపలికి వెళ్లకుండా ఆపడానికి చూస్తున్నారా? అడ్డు తప్పుకో, రక్షాని నేను కలిసి తీరాలి సీరియస్గా అరుస్తూ మాట్లాడుతున్నాడు Avinash. Sir sir please sir, చెప్పేది వినండి. మీటింగ్ అయ్యాక మేడమే వచ్చి మిమ్మల్ని కలుస్తారు. ఇక్కడ గోల చేయకండి సార్, మా ఉద్యోగాలు పోతాయి. మెయిన్ ఆఫీస్ నుంచి మా సార్ వచ్చారు, మీటింగ్ జరుగుతోంది. వాచ్మెన్ ఆపడానికి ట్రై చేస్తున్నాడు. రాకీ పోలీస్ స్టేషన్కి కాల్ చేసి ఆఫీస్ లొకేషన్ చెప్పి అక్కడ ఒకతను గోల చేస్తున్నాడని, అతనిని ఆపడానికి చూస్తున్న సెక్యూరిటీ వారి మీద కూడా దాడి చేస్తున్నాడని పోలీస్ స్టేషన్కి కాల్ చేసి కంప్లైంట్ ఇచ్చాడు. పోలీస్ స్టేషన్ అక్కడికి దగ్గరే కావడంతో ఇద్దరు కానిస్టేబుల్స్ వెంటనే ఆ ఆఫీస్కి వచ్చారు. హలో మిస్టర్, ఏంటి ఇక్కడ గొడవ? పబ్లిక్ ప్లేస్లో ఇలా గొడవ చేయకూడదని తెలియదా? మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేకపోతే అరెస్ట్ చేయాల్సి వస్తుంది వార్నింగ్ ఇచ్చారు కానిస్టేబుల్స్. నన్ను ఎవరు కంట్రోల్ చేయాలని చూస్తున్నారు? వాచ్మెన్ ఎవరితో ఫోన్లో మాట్లాడాడు? వెంటనే పోలీసులు వచ్చారు. నేను ఆఫీసులోకి వెళ్ళి రక్షాని కలవకూడదని ఎవరో చూస్తున్నారు అంటే వాళ్ళేం తెలుసుకున్నారు? సీరియస్గా ఆలోచిస్తూ అక్కడి నుంచి వెళ్ళాడు అవినాష్. అవినాష్ బుర్రలో రకరకాల ఆలోచనలు. అసలు రక్ష ఎక్కడ ఉంది? నన్ను ఎందుకు ఆఫీసులోకి అలౌ చేయట్లేదు? మార్నింగ్ నేను ఆపుతున్నా కూడా ఆ రాఖీతో ఆఫీస్కి బయలుదేరింది. లేకపోతే ఈరోజు నా చేతికి చిక్కేది. మళ్ళీ చేజారిపోయింది. నా ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు. అసలు ఇప్పుడు తను ఎలాంటి పరిస్థితుల్లో ఉంది? రక్ష గురించి ఆలోచిస్తుంటే పిచ్చెక్కిపోతోంది అవినాష్కి. ఒరే అప్పు, నువ్వు నాన్సీ ఒక రెండు గంటలు ఇక్కడే ఉండండి. నేను అర్జెంటుగా మీటింగ్కి అటెండ్ అవ్వాలి. అక్కడ బ్రాంచ్ ఆఫీస్లో స్టాఫ్ మొత్తం వెయిట్ చేస్తూ ఉంటారు. సక్సెస్ఫుల్గా ఈ ప్రాజెక్ట్ మీటింగ్ కంప్లీట్ చేయాలి. లేకపోతే ఈ ప్రాజెక్ట్కి ఇన్ఛార్జ్ అయిన రక్షాకి బ్యాడ్ నేమ్ వస్తుంది. తనని నమ్మి ఎవ్వరూ ప్రాజెక్ట్ ఇవ్వడానికి ముందుకు రారు. ఒక రకంగా ఇది మా కంపెనీ ప్రాజెక్ట్ విషయము. నీ హెల్ప్ కావాలి అప్పు నాకు. ప్లీజ్ రా, రక్ష దగ్గర ఉండరా. నాన్సీ కూడా ఇక్కడే ఉండేలాగా చూడు రిక్వెస్ట్గా అడిగాడు రాకీ. ఒరే రాకీ, నువ్వు నన్ను ఇంత రిక్వెస్ట్ చేయాలా? నేను నీ ఫ్రెండిని రా, నాన్సీ నీకు చెల్లి. మేము ఆ మాత్రం హెల్ప్ చేయమా? నువ్వు ఏమీ రక్ష గురించి కంగారు పడకు. రెండు గంటలు కాకపోతే మూడు గంటలైనా మేము తనని జాగ్రత్తగా చూసుకుంటాము. నువ్వు నీ వర్క్ చేసుకో భరోసా ఇస్తూ అన్నాడు అప్పు.
Thanks రా Appu, thank you so much. Watch careful as Raksha please అని నాన్సీకి కూడా ఒకటికి రెండు సార్లు చెప్పి బ్రాంచ్ ఆఫీస్కి బయలుదేరాడు రాఖీ. ప్రాజెక్ట్ మీటింగ్ కోసం తను వెళ్తున్నప్పటికీ తన మనసంతా రక్ష మీదే ఉండిపోయింది. రక్ష ఎందుకు అలా కంట్రోల్ లేకుండా బిహేవ్ చేస్తోంది? అస్సలు నమ్మలేకపోతున్నాను. నేను చూసింది రక్షనేనా? తను ఎంత ట్రెడిషనల్గా ఉంటుంది, శారీస్ తప్ప ఏమీ కట్టుకోదు, చాలా పద్ధతిగా ఉంటుంది. తను అలా ప్రవర్తించడం ఏమిటి? అవినాష్ నిజంగానే ఏదైనా తనకి డ్రగ్ ఇస్తున్నాడా? ఒకవేళ అదే నిజమైనా తన బాడీ మీద తనకి కంట్రోల్ ఎలా పోతుంది? తనకి తెలియకుండా తాను అలా ఎలా ప్రవర్తిస్తుంది? ఎలా? అసలు అలా జరిగే అవకాశం లేదు కదా. ఏదైనా డ్రగ్ ఎఫెక్ట్కి లోనైతే ఆ డ్రగ్ కోసం ఏదైనా చేసేవాళ్ళని చూశాను, అంతేకాని ఇలా విచిత్రంగా ప్రవర్తించే వాళ్ళని ఇప్పటిదాకా చూడలేదు. అసలు తనకి ఎలాంటి డ్రగ్ ఇస్తున్నాడు అవినాష్? అవినాష్ నుంచి రక్షాని సేవ్ చేయాలి. వెళ్తున్న దారి అంతా రక్ష గురించి ఆలోచిస్తూ బ్రాంచ్ ఆఫీస్కి చేరుకున్నాడు రాఖీ. రాఖీ రావడం చూసి స్టాఫ్ మొత్తం లేచి నుంచున్నారు. సార్, రక్షా మేడం ఏరి అడిగారు కొంతమంది. మెయిన్ ఆఫీస్ నుంచి సార్ వచ్చారు, ఆయనతో ఏదో మీటింగ్ ఉండి రక్షా మేడం బయటికి వెళ్ళారు, ఈ ప్రాజెక్ట్ మీటింగ్ నాకు అప్పగించారు అంటూ తాను ప్రాజెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం మొదలుపెట్టాడు రాఖీ. వచ్చిన క్లయింట్స్కి రాఖీ ఎక్స్ప్లెనేషన్ చేసే విధానం బాగా నచ్చింది. ప్రాజెక్ట్ వాళ్ళ కంపెనీకే శాంక్షన్ చేస్తున్నామని చెప్పారు. అందరూ రాఖీ చెప్పే ప్రెజెంటేషన్ విని క్లాప్స్ కొట్టారు. మీటింగ్ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి one and half an hour time పట్టింది. అనుకున్న దానికన్నా చాలా ఫాస్ట్గా కంప్లీట్ చేశాడు రాఖీ. ఈరోజు స్టాఫ్ మొత్తానికి మేడం హాలిడే ఇస్తున్నారు. ఈరోజు ఎవ్వరూ ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదు, స్టాఫ్ మొత్తానికి ముందుగానే చెప్పాడు రాఖీ. ఇదేంటబ్బా విచిత్రం, రక్షా మేడం అడిగితేనే ఒక్కరోజు కూడా సెలవు ఇవ్వరు కదా. సండే కూడా అప్పుడప్పుడు ఆఫీస్ పెట్టి చిత్రహింస పెట్టేది. ఈరోజు సెలవు అడగకుండానే ఇచ్చేసిందేమిటి? దీని వెనకాల ఏమైనా సీక్రెట్ ఉందా అని ఒకరి చెవులు ఒకరు కొరుక్కుంటూ ఎవరి ఇళ్ళకి వాళ్ళు బయలుదేరారు. రాఖీ అందరినీ పంపించి తాను మళ్ళీ ఆఫీస్కి చాలా ఫాస్ట్గా వచ్చాడు. రక్ష ఇంకా స్పృహ లేకుండా అలాగే పడి ఉంది. అప్పు, ఇంకా నువ్వు నాన్సీని తీసుకుని వెళ్ళరా. ఇంతసేపు రక్షకి ప్రొటెక్షన్గా నా కోసం ఇక్కడే ఉన్నారు, చాలా thanks కృతజ్ఞతగా అన్నాడు రాఖీ.
అరే, తనని ఏదైనా హాస్పిటల్కి తీసుకువెళ్దామా? తను అలా పడి ఉంటే నాకు భయమేస్తోందిరా చూస్తుంటే అన్నాడు అప్పు. నేను కూడా అదే ఆలోచిస్తున్నాను. తనని ఏ హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి? డాక్టర్స్కి ఏమని చెప్పాలి? తన ప్రవర్తన డాక్టర్కి ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి? అసలు నాకేమీ అర్థం కావట్లేదు బాధగా అన్నాడు రాఖీ. ఒరేయ్, రక్ష ఫోన్ నువ్వు వెళ్ళిన దగ్గర నుంచి ఎన్నిసార్లు మోగిందో, నాన్ స్టాప్గా అలా రింగ్ అవుతూనే ఉంది. ఎవరు కాల్ చేస్తున్నారో తెలియదు, స్విచ్ ఆఫ్ చేశాను అన్నాడు అప్పు. ఏది ఇటివ్వు. అప్పు దగ్గర నుంచి ఫోన్ తీసుకుని స్విచ్ ఆన్ చేశాడు రాఖీ. అవినాష్ నుంచి ఒక ఫిఫ్టీ మిస్డ్ కాల్స్ వచ్చి ఉన్నాయి. ఈడియట్, రక్ష ఇలా అవడానికి కారణం వీడే, వీడిని ఊరికే వదిలిపెట్టను అనుకుంటూ మిగిలిన మిస్డ్ కాల్స్ కూడా చూస్తున్నాడు రాఖీ. కావ్య దగ్గర నుంచి కూడా చాలా మిస్డ్ కాల్స్ ఉన్నాయి. రక్ష ఇలా ప్రవర్తించడానికి ముందు నాతో ఈవిడ మాట్లాడారు కదా, ఈవిడితో ఒక్కసారి మాట్లాడితే ఆవిడకి రక్ష ఏ ప్రాబ్లంతో బాధపడుతుందో ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. అవును, తెలిసే ఉంటుంది. అందుకనే నన్ను ఆఫీస్లో ఉండొద్దు, వెళ్ళిపోమని చెప్పింది. అంటే రక్ష ఇలా ప్రవర్తిస్తుందని ఆవిడికి ముందే తెలుసు. ఈవిడితో మాట్లాడితే నాకు సొల్యూషన్ దొరకవచ్చు, రక్షాని క్యూర్ చేసే అవకాశం ఉండొచ్చు అనుకుంటూ కావ్య నెంబర్కి డయల్ చేశాడు రాఖీ. ఒకటి రెండు సార్లు రింగ్ అయిన తర్వాత కాల్ లిఫ్ట్ చేసింది కావ్య. హలో, రాఖీ గారేనా మాట్లాడేది? ఆతృతగా మాట్లాడుతోంది కావ్య. అవునండి, నేనే. రక్షాకి ఇంకా స్పృహ రాలేదు. తనని ఏ హాస్పిటల్కి తీసుకువెళ్ళాలో అర్థం కావట్లేదు నాకు. మీరేమో తనని ఎక్కడికి తీసుకువెళ్ళొద్దని చెప్పారు. ఇందాక మీరు మాట్లాడేటప్పుడు నేను ఒక డాక్టర్ని అని చెప్పారు కదా, అసలు రక్షాకి ఏం జరిగింది అడిగాడు రాఖీ. చూడండి, మీకు నేను అన్ని విషయాలు ఇప్పుడు చెప్పలేను. తను ఎలాంటి కండిషన్లో ఉందో ఆ విషయం ఎవ్వరికీ తెలియకూడదని తను అనుకుంటోంది. అందుకే తనలో తానే సఫర్ అవుతూ త్రీ మంత్స్ నుంచి ఆ బాధని అనుభవిస్తోంది. ఒక ఆడపిల్లగా ఎవ్వరికీ చెప్పుకోలేని ప్రాబ్లం ఫేస్ చేస్తోంది. అర్థం చేసుకోండి. ఇంతకు మించి నేను మీకు ఇంకేమీ చెప్పలేను. నేను తనకి బెస్ట్ ఫ్రెండ్ని. చిన్నప్పటి నుంచి మేమిద్దరం కలిసి చదువుకున్నాము. మా మధ్య ఎటువంటి రహస్యాలు ఇప్పటి వరకు లేవు. అయినా కూడా నాకు తన బాధ చెప్పుకోవడానికి తను చాలా ఇబ్బంది పడింది అంటే మీరే ఆలోచించండి తనది ఎలాంటి సమస్య అని. ఆ సమస్య వల్ల తను చాలా బాధపడుతోంది. నేను టూ డేస్లో ఇండియా వస్తాను. మీతో నేను క్లారిటీగా మాట్లాడతాను. అప్పటి వరకు రక్షాని ఏమీ అడగద్దు, క్వశ్చన్స్ వేసి బాధ పెట్టద్దు.
బాధగా చెప్పింది కావ్య. తన ఫ్రెండ్ రక్ష ప్రాబ్లం రాఖీతో చెప్పలేక ఇబ్బంది పడుతూ, రక్ష మెంటల్గా ఇంకా ఇంకా సఫర్ కాకూడదని ఆలోచిస్తూ. కానీ కావ్య గారు, తనని అలా వదిలేయలేం కదా. మార్నింగ్ నుంచి అస్సలు స్పృహ లేకుండా ఉంది. నాకు తనని చూస్తే భయం వేస్తోంది కంగారుగా అన్నాడు రాఖీ. చూడండి, నేను మీ వాట్సాప్కి ఆల్రెడీ ఒక ఇంజెక్షన్ వాట్సాప్ పెట్టాను. అర్జెంటుగా తీసుకురండి. ఆ మెడిసిన్ ఎక్కడ దొరుకుతుందో అడ్రస్ కూడా క్లియర్గా పెట్టాను చూడండి. నేను మీకు వీడియో కాల్ చేస్తాను. ఎలా ఇంజెక్షన్ ఇవ్వాలో చెప్తాను. ఎటువంటి డాక్టర్ని తన దగ్గరికి తీసుకురావద్దు. రక్ష ఫేస్ చేసే ప్రాబ్లం ఎవ్వరికీ తెలియకూడదు. సొసైటీలో తనకంటూ ఒక మంచి పేరు ఉంది. ఈ విషయం ఏమాత్రం బయటికి తెలిసినా అందరి ముందు తన పరువు పోతుంది. రిక్వెస్ట్గా అడిగింది కావ్య. మేడం, రక్ష పరువు పోయే పని నేనేమీ చెయ్యను. తనంటే నాకు చాలా చాలా ఇష్టం. తనని అలా చూడలేకపోతున్నాను. ప్రాణం పోతున్నట్లు అనిపిస్తోంది. మీరు చెప్పిన మెడిసిన్స్ ఇప్పుడే తీసుకువస్తాను. తీసుకువచ్చాక కాల్ చేస్తాను కావ్యాకి చెప్పి కాల్ కట్ చేశాడు రాఖీ. ఒరే అప్పు, కొంచెం ఈ మెడిసిన్స్ తీసుకువస్తావా? మార్నింగ్ నుంచి అస్సలు రెస్ట్ లేదురా. ఆ మెడిసిన్స్ అప్పు ఫోన్కి ఫార్వర్డ్ చేస్తూ, కావ్య పంపించిన అడ్రస్ కూడా అప్పు ఫోన్కి ఫార్వర్డ్ చేస్తూ అన్నాడు రాఖీ. నిమిషంలో వస్తాను మామ అంటూ బయటకు వెళ్ళి టూ అవర్స్ తర్వాత తిరిగి తిరిగి వచ్చాడు అప్పు. ఏంట్రా అప్పు, ఇంతసేపు పట్టింది? అడిగాడు రాఖీ. ఒరేయ్, ఈ మెడిసిన్ కాస్ట్ ఎంతో తెలుసా నీకు? నా ఏటీఎంలో మనీ అంతా అయిపోయింది. ఒక్క ఇంజెక్షన్ థర్టీ థౌజండ్ అంట. అంత కాస్ట్లీ మెడిసిన్, పైగా ఆవిడ పెట్టిన అడ్రస్లో ఎటువంటి మెడిసిన్స్ లేవు. అక్కడ ఉన్న ఒక కుర్రాడు నువ్వు నాకు పంపించిన మెసేజ్ చూసి నా కళ్ళకు గంతలు కట్టి మరీ నన్ను తిప్పి తిప్పి ఎటెటో తీసుకుపోయాడు. అప్పుడు తెలిసింది నాకు నేను వెళ్ళింది బ్లాక్ మెడిసిన్ మార్కెట్ ఏరియా అని. బ్లాక్లో కొన్నాను తెలుసా అన్నాడు అప్పు చాలా చాలా కంగారు పడిపోతూ. అప్పు తెచ్చిన మెడిసిన్ కావ్యాకి వాట్సాప్ పంపించాడు రాఖీ. రాఖీకి వెంటనే వీడియో కాల్ చేసింది కావ్య. హలో రాఖీ గారు, మీరేనా అడిగింది కావ్య. అవును మేడం, నేనే రాఖీ. మీరు చెప్పిన మెడిసిన్ ఇదేనా? కాస్ట్ చాలా ఎక్కువగా ఉంది, థర్టీ థౌజండ్ అంటున్నారు. పైగా ఈ మెడిసిన్ కొనడానికి చాలా కష్టపడవలసి వచ్చింది, బ్లాక్లో కొనాల్సి వచ్చింది. ఇది ఇల్లీగల్ కదా అడిగాడు రాఖీ. అవును రాఖీ గారు, అది అంత ఈజీగా దొరికే మందు కాదు. ఒక రకంగా చెప్పాలి అంటే అది ఒక డ్రగ్. కానీ ఇప్పుడు రక్షకి చాలా అవసరం అంది కావ్య.
ఏంటి మేడం మీరు మాట్లాడేది? ఇది డ్రగ్గా? పైగా నా చేతులతో నేను రక్షాకి ఈ డ్రగ్ ఇంజెక్ట్ చేయాలా? మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు? నా చేత డ్రగ్స్ కొనిపించారా? నాకేమీ అర్థం కావట్లేదు మేడం, మీరు నా చేత ఏం చేయిస్తున్నారు? సీరియస్గా కోపంగా అడిగాడు రాఖీ. రాఖీ గారు ప్లీజ్, నేను చెప్పేది కూల్గా వినండి. రక్ష నాకు మార్నింగ్ ఫోన్ చేసింది. తన ప్రాబ్లం నాకు తెలిసిన వెంటనే నేను ఇక్కడ అమెరికాలో చాలామంది సీనియర్ డాక్టర్స్తో డిస్కషన్ చేశాను. నేను మీకు పంపించిన డ్రగ్ తనకి వెంటనే ఇస్తే క్యూర్ అయ్యే అవకాశం ఉంది. అది ఇండియా కాబట్టి ఆ మెడిసిన్ అక్కడ ఇల్లీగల్, అందుకని మీరు బ్లాక్లో కొనవలసి వచ్చింది. మీరు మాత్రమే ఈ మెడిసిన్ బ్లాక్లో కొన్నాను అని మీరు అనుకుంటున్నారా? ఇండియాలో ఎంతోమంది మాదక ద్రవ్యాలకు లోనై బాధపడే వాళ్ళందరూ ఈ మెడిసిన్ కోసం బ్లాక్లోనే కొంటున్నారు. నేను మా సీనియర్ డాక్టర్స్ని కనుక్కొని ఆ అడ్రస్ మీకు పంపించాను. మనం చేసేది ఇల్లీగల్ అయ్యుండవచ్చు, కానీ రక్ష కోసం చేస్తున్నాను. తను నా బెస్ట్ ఫ్రెండ్ కాబట్టి. ఈ విషయం బయటకు తెలిస్తే నా జాబ్ పోతుంది. అయినా కూడా రిస్క్ చేసి మీకు నేను సహాయం చేయాలని అనుకుంటున్నాను. ఫ్రెండ్ అయినా నేనే ఇంత చేస్తున్నాను. ఇందాక మీరు తనంటే మీకు ప్రాణమని చెప్పారు కదా, మీరు ఈ చిన్న పని చేయలేరా? అడిగింది కావ్య. కావ్య గారు, నేను తన కోసం ఏమైనా చేస్తాను, కానీ ఈ మెడిసిన్ డ్రగ్ అని చెప్తున్నారు. దీని ప్రభావం తనపై ఎలా ఉంటుందో తెలియదు. ఒకవేళ సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా చూపిస్తే హాస్పిటల్కి తీసుకువెళ్ళి తనకి ఎటువంటి ఇంజెక్షన్ ఇచ్చామో కూడా చెప్పాల్సిన సిచ్యువేషన్ వస్తుంది కదా, అప్పుడేం చేయాలి? అడిగాడు రాఖీ. రాఖీ గారు, మీకు చెప్తే అర్థం కావట్లేదా? ఆ మెడిసిన్ ఆల్రెడీ అమెరికాలో వాడుతున్నారు. ఇక్కడ ఆ మెడిసిన్ లీగల్, అది ఇండియా కాబట్టి ఇల్లీగల్. కానీ ఇక్కడ అమెరికాలో లీగల్. మన ఇండియా కల్చర్కి పెట్టింది పేరు కాబట్టి అక్కడ ఎవరో కానీ డ్రగ్స్కి అలవాటు పడరు, చాలా చాలా తక్కువ. అదర్ కంట్రీస్ అన్నిట్లో చాలామంది ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. నేను చెప్పేది నమ్మండి ప్లీజ్, తనకి ఆ ఇంజెక్షన్ ఇవ్వండి. కావ్య కూడా చాలా సీరియస్గా రాఖీతో వాదిస్తూ మాట్లాడుతోంది. అంటే రక్ష డ్రగ్స్ వాడుతోందా? మీరేం చూసి క్లారిటీకి వచ్చారు? కనీసం తన బ్లడ్ రిపోర్ట్స్ అయినా చెక్ చేయలేదు కదా? సీరియస్గా అడిగాడు రాఖీ. రక్షకి ఏమవుతుందో అన్న భయంతో ఆ ఇంజెక్షన్ చేస్తే ఏమైపోతుందో అని ఆలోచిస్తూ.
రాఖీ గారు, నేను అమెరికాలో ఒక స్టేజ్లో ఉన్న డాక్టర్ని. తను చెప్పిన సింటమ్స్ అన్నీ కూడా తను డ్రగ్ ఎఫెక్ట్కి లోనయ్యిందని క్లియర్గా తెలుస్తోంది. తన బాడీ మీద తనకే కంట్రోల్ లేకుండా పోవడం అంటే చిన్న విషయం కాదు. ప్లీజ్ నన్ను నమ్మండి. మీరు ఈ ఇంజెక్షన్ చేయడం వల్ల తనకి ఎటువంటి ప్రమాదం ఉండదు. తన బాడీలో నిజంగా ఏదైనా డ్రగ్ ఉంటే త్వరగా కోలుకుంటుంది. అలా కాకుండా వేరే ఏ ప్రాబ్లంతోనైనా బాధపడుతుంటే మనకి ఆ ప్రాబ్లం ఏమిటో సింటమ్స్ ద్వారా బయటపడేలాగా చేస్తుంది. ప్లీజ్ నన్ను నమ్మి ఇంజెక్షన్ చెయ్యండి రాఖీకి మరీ మరీ చెప్పింది కావ్య. ఇంజెక్షన్ తీసుకుని రక్షకు చేస్తూ ఉంటే రాఖీకి చేతులు వణికిపోతున్నాయి. చాలా ధైర్యం తెచ్చుకుని కావ్య మీద నమ్మకం ఉంచి చాలా భయపడుతూ అప్పటికే రక్షాకి ఏమవుతుందోనని వచ్చేస్తున్న కన్నీళ్లను తుడుచుకుంటూ రక్షాకి ఇంజెక్షన్ చేశాడు రాఖీ. ఎప్పుడూ ధైర్యంగా అస్సలు భయపడకుండా ఉండే రాఖీ చిన్న పిల్లాడిలాగా బాధపడడం చూసి అప్పుకి నాన్సీకి వీడియో కాల్లో ఇదంతా చూస్తున్న కావ్యాకి కూడా చాలా బాధగా అనిపిస్తోంది. ఇంజెక్షన్ ఇచ్చిన దగ్గర నుంచి రక్ష ఎప్పుడు స్పృహలోకి వస్తుందా అని అక్కడే కూర్చున్నాడు రాఖీ. టైం సిక్స్ అయిపోయింది. అప్పు నాన్సీ ఇంటికి వెళ్ళారు. కావ్య వీడియో కాల్లో చాలాసేపు వెయిట్ చేసింది. రాఖీ గారు తను స్పృహలోకి రాగానే నాకు కాల్ చేయండి అని చెప్పి కావ్య కూడా కాల్ కట్ చేసింది. రక్ష చాలాసేపటి తర్వాత చిన్నగా కళ్ళు తెరుస్తోంది. మత్తుగా అనిపిస్తోంది. అంతా మసక మసకగా అనిపిస్తోంది. కళ్ళు తెరుద్దామని అనుకుంటున్నా తెరవలేకపోతోంది. భారంగా అనిపిస్తోంది. లైటింగ్ వెలుక్కి కళ్ళు మూతలు పడిపోతున్నాయి. కళ్ళు చిట్లిస్తూ చేతులు కళ్ళకి అడ్డు పెట్టుకుందామంటే తన చేతులు రావట్లేదు. లేచి కూర్చుని భుజాలతో తన కళ్ళను తడుముకుంది. కాసేపటికి అంతా క్లియర్గా కనిపిస్తోంది. ఆఫీసులో తన క్యాబిన్ అంతా చిందరవందరగా ఉంది. టేబుల్ మీద ఉండవలసిన వస్తువులన్నీ కింద పడి ఉన్నాయి. కర్టెన్స్ లాగేసి ఉన్నాయి. టైం సిక్స్ థర్టీ అవుతుంది. తన చేతులు కట్టేసి ఉన్నాయి. ఇదేంటి, నా చేతులు కట్టేసి ఉన్నాయి? ఎవరు కట్టేశారు? తను ఆఫీసులో ఉంది. ఆఫీసులో ఎవ్వరూ లేరు. తనని తాను ఒక్కసారి చూసుకుంది రక్ష. పిచ్చి పిచ్చిగా కట్టి ఉన్న చీర తను కట్టుకున్న చీర కాదని అర్థమవుతోంది. ఎవరో మళ్ళీ కట్టారని అర్థం చేసుకుంది. సరిగ్గా బ్లౌజ్ హుక్స్ పెట్టి లేవు. ఒక్కటే భయం, దడ. తనని ఎవరు అలా కట్టి పడేశారో అర్థం కావట్లేదు. చిన్నగా లేచి నుంచుంది. గొంతు ఎండిపోతున్నట్లు అనిపిస్తోంది. ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. అటూ ఇటూ చూస్తోంది. తన పరిస్థితి చూసుకుని కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. ఏం జరిగిందో అర్థం కావట్లేదు.
ఏం చేశాను నేను? అసలు మార్నింగ్ నుంచి ఏం జరిగింది? తనని తాను ప్రశ్నించుకుంటోంది. బిక్క చచ్చిపోయినట్లు అనిపిస్తోంది. మాట రావట్లేదు గొంతు దాటి. రాకీ అప్పుడే వాష్రూంలోకి వెళ్ళి ఆ గదిలోకి వచ్చాడు. రక్ష, స్పృహలోకి వచ్చావా? Are you all right అన్నాడు రాకీ ఆనందంగా రక్ష దగ్గరికి వస్తూ. రక్ష అతనికి రెండడుగులు వెనక్కి వేసింది. భయంగా చూస్తుంది. ఏమైంది రక్ష, అలా చూస్తున్నావేమిటి? నీకేమైందో అని ఎంత కంగారు పడ్డానో తెలుసా అంటూ రక్ష చేతి కట్లు విప్పాడు రాకీ. రాకీ వైట్ షర్ట్ వేసుకుని ఉన్నాడు. ఆ వైట్ షర్ట్ మీద రక్ష లిప్స్టిక్ మార్క్స్ క్లియర్గా కనిపిస్తున్నాయి. రక్షకి కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. పట్టరాని కోపం వస్తోంది. తన చేతులు కట్లు విప్పగానే రాకీ చెంపలు అటూ ఇటూ కొడుతూ ఊగిపోయింది రక్ష. ఏం చేసావురా నన్ను? నిన్ను నేను అంతలాగా నమ్మాను కదా. హెల్ప్ చేయమని అడిగితే నా చేతులు కట్టేసి ఏం చేసావు? ఉన్న చోటే కుప్ప కూలిపోయి ఏడుస్తోంది. ప్రేమ అంటే నిజంగా నన్ను ప్రేమిస్తున్నావేమో అనుకున్నాను. ఇదేనా నీ ప్రేమ? దీనిని ఎవరైనా ప్రేమ అంటారా? చాలా చాలా ఎమోషనల్ అవుతోంది రక్ష. రాఖీకి ఏమీ అర్థం కావట్లేదు. తనని రక్ష అపార్థం చేసుకుంది. ఎలా చెప్పాలో రాఖీకి అర్థం కావట్లేదు. తనకి క్లారిటీ ఎలా ఇవ్వాలో అర్థం కావట్లేదు. రక్షకి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. నోట మాట రావట్లేదు. రక్ష రక్ష భుజం మీద చెయ్యి వేశాడు రాఖీ. పోరా, నన్ను టచ్ చేయకు, నా ముందు ఉండకు, గెట్ లాస్ట్ గట్టి గట్టిగా అరుస్తోంది రక్ష. రాఖీకి ఏం చేయాలో అస్సలు అర్థం కావట్లేదు. తనకి ఎలా చెప్పాలో అర్థం కాక, రక్ష నువ్వు అనుకున్నట్లు నేనేమీ అలా కాదు అని చెప్పాలని చాలా ట్రై చేస్తున్నాడు. కానీ రక్ష అతనిని అక్కడ నిలబడనివ్వట్లేదు. తన పరిస్థితిని చూసుకుని తనకి ఏదో జరిగిందని అపార్థం చేసుకుంటోంది. రక్ష మిస్అండర్స్టాండింగ్ చేసుకుందని రాఖీ రక్షకి ఎలా ప్రూఫ్ చేస్తాడు? రక్ష ఇలా బిహేవ్ చేయడానికి ఖచ్చితంగా అవినాషే కారణమా? ఒకవేళ అవినాష్ ఇదంతా చేసినట్లయితే ఎందుకు చేస్తున్నాడు? దీనివల్ల అవినాష్కి ఏంటి లాభం? అసలు ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని అనుకుంటున్నారా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.